Hello hi నమస్తే, welcome to S A S T V. నేను మీ రోహిత్. మనమైతే ఇప్పుడు వేదయపాలెం గేటు జీవీఆర్ కాలేజ్ ఎదురుగానే ఉందయ్యా మన బండి, అక్కడైతే ఉన్నాం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే, ఇక్కడ రావడానికి స్పెషల్ ఏంటంటే ప్రత్యేకంగా అయితే ఇక్కడ కొత్త కొత్త రకాలు అయితే ఉన్నాయి. పేరు వచ్చి మన టికీ టాకో ఏంటి, ఓకేనా? టికీ టాకో బండి దగ్గర అయితే ఉన్నామయ్యా. ఇక్కడైతే అన్నకి ఒక స్పెషల్ ఐటమ్ అయితే చెప్పేశాను, అది కూడా అదో కెమెరా ఇట్టే ఉండు, నేను తీసుకొస్తా. ఎస్ బింగో. ఇది ఏమనుకుంటున్నారు, బింగోలో చికెన్ సలాడ్. ఇది బింగోలోనే అంతా కథ కథ బా జ్యూస్ జ్యూస్గా భలే ఉంది. నేనున్నా జ్యూసుల్లో తీసేస్తుందానమ్మా బడవా చచ్చిపోతున్నా తెల్లగా, అంత బాగుంటది, భలే ఉంది. మామూలు అయితే బింగోనే బాగుంటది. బింగోలో ఎలాంటి వెరైటీలు చేశారంటే ఇంకా మేము ఒకే ఉదాహరణ, రామ్ చరణ్ ఎన్టీఆర్ కలిసి సినిమా చేసే త్రిపుల్ అట్లా హిట్ అయింది. బింగో ప్లస్ చికెన్ సలాడ్ అదృష్టం. ఇంకో స్పూన్ తింటా. ఇది చేసి ఇది మనం తినే లోపల ఇంకోటి కూడా రెడీ అయిపోయింది, అది కూడా చూపిస్తా ఉండండి. ఇది వచ్చి పన్నీర్ సలాడ్. ఏ ఈ కుర్కురేస్లోనే పన్నీర్ సలాడ్ అవన్నీ చేసి పెడతారు. బోరమ్మ బావా బోరమ్మ బావా తిన్నాక అర్థమవుతుంది పన్నీర్ మెత్తగా వెళ్ళిపోతుంది లోపలికి, మెత్తగా వెళ్ళిపోతుంది లోపలికి,
బాబీ
కుర్కురేలా కరకర అంటున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం జ్యూసీగా ఉంటే ఇంకా బాగుండేది, కాబట్టి అనగైతే చెప్పేస్తాం నెక్స్ట్ కొంచెం జ్యూసీగా చేయమని. అలా మ్యాగీ రెడీయా? మ్యాగీ రెడీ అంటే బాగు, మ్యాగీ రెడీ అంటే బాగు. మన మ్యాగీ కూడా రెడీ అయిపోయిందయా మొత్తానికి. అబ్బా చికెన్ మ్యాగీ దీని పేరు, ఓకేనా? ఏం మ్యాగీ? Chicken Maggi. Cameraman నువ్వు మిస్ అయిపోతున్నావు అంతే.
నాకు కూడా.
మామూలుగా ఇంట్లో నేను చాలాసార్లు మ్యాగీ చేసుకున్నా, ఎగ్ మ్యాగీ కూడా చేసుకున్నా, చికెన్ మ్యాగీ ఇల్లే అద్దరిపోయింది. దీనికి ఇంక నేను డైలీ కస్టమర్ అయిపోతా. దీని పేరు చికెన్ రోల్, ఓకేనా? ఇదైతే జ్యూసీ జ్యూసీగా భలే ఉందయ్యో.
ఎంత కసిగా కసిగా ఉన్నదే.
అబ్బా అబ్బా అబ్బా
భజన ప్రతిదానికి భజన.
దీంట్లో హైలైట్ టేస్ట్ ఏంటంటే చికెన్ వేయడం కాదు, దీంట్లో ఎర్రగడ్డలు సరిగ్గా ఉన్నాయి, ఎర్రగడ్డలు సరిగ్గా ఉన్నాయి.
నువ్వు చాలా ఎక్కువ సీరియస్ వాడికి.
ఇవ్వచ్చు.
కొత్తగా చెప్పా కదా, ఎర్రగడ్డల వల్ల దీనికి భలే టేస్ట్ వచ్చేసింది. అదే ఇలాంటి టేస్ట్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలంటే వేదైపాలెం గేటు జీవీఆర్ కాలేజ్ ఎదురుగానే ఉంటుంది మన టికీ టాకో. సరేనా, ఇక్కడికి వచ్చేయండి. మస్ట్ ట్రై అయితే కొన్ని చెప్తా చూడండి, రెండు చెప్తా. Chicken Maggi, Bingo Bingo chicken Bingo, okay, chicken Bingo salad, ఆ రెండు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. దానికి అదొక వ్యసనం అయిపోద్ది. ఓకేనా, Bye bye bye.